Hello friends, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీలో భాగంగా మొదటి పాఠం చరిత్ర అంటే ఏమిటి, what is history. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చరిత్ర పాఠ్యాంశంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? సుమారు 200 సంవత్సరాల నుంచి. ఏఎల్ రావు చరిత్రను ఎలా నిర్వచించాడు? జీవితాన్ని గురించి, జీవితం కోసం జీవితాన్ని ప్రేమించే స్వభావాన్ని కలిగించే చమత్కారాలతో కూడినది. గతకాలపు చరిత్ర వర్ధమాన కాలాన్ని నడిపిస్తుంది. వర్ధమానం నుంచి భవిష్యత్తు పుట్టుకొస్తుందని రాసినవాడు జవహర్లాల్ నెహ్రూ. మనం పుట్టక ముందు ఏం జరిగింది తెలుసుకోకపోతే మనం బాల్య వ్యవస్థలో ఉన్నట్లే. పూర్వీకుల చరిత్రతో మన జీవితాన్ని చరిత్ర విజ్ఞానాన్ని ఉపయోగించి ముడివేయకపోతే మన జీవితానికి విలువ ఎలా ఏర్పడుతుంది అని ప్రశ్నించిన వాడు సిసిరో. హిస్టరీ, చరిత్ర అనే పదం ఏ పదం నుంచి పుట్టింది? హిస్టోరియా అనే గ్రీకు పదం నుంచి. హిస్టోరియా అంటే పరిశోధించడం, అన్వేషించడం అని అర్థం. చరిత్ర పితామహుడు ఎవరు? హెరోడోటస్, క్రీస్తు పూర్వం 484 430. చరిత్ర పితామహుడైన హెరోడోటస్ చరిత్రను ఏమని పేర్కొన్నాడు? గతంలో మానవుడు పొందిన వైఫల్యాలను గురించి కాకుండా మానవుడి వివిధ చర్యలను తెలిపేది చరిత్ర. హిస్టోరియా గ్రంథంను రచించిన వారు హెరోడోటస్, క్రీస్తు పూర్వం 484 430. ప్రసిద్ధ పారసీక యుద్ధాన్ని క్రీస్తు పూర్వం 490 నుంచి 480 వరకు సవివరంగా వివరించిన గ్రంథం హిస్టోరియా గ్రంథం హెరోడోటస్. కారణాలను విశ్లేషించి, తర్కించి, వివేచనతో రచింపబడుతుంది కాబట్టి చరిత్ర హేతుబద్ధ శాస్త్రం అని తెలిపినవాడు హెరోడోటస్. జ్ఞాపకం ఉంచుకోగల సంఘటనల సమాహారమే చరిత్ర అని పేర్కొన్న గ్రీకు చరిత్రకారుడు దూసిస్ డైడ్, క్రీస్తుపూర్వం 460 400. సమకాలీన సంఘటన ఆధారంగా రచింపబడిన History of the Peloponnesian Wars అనే గ్రంథంను రచించిన వాడు తూసిస్ డైడ్, క్రీస్తుపూర్వం 460 400.
మార్పు లేని గత సంఘటనల సమాహారమే చరిత్ర అని పేర్కొన్న ప్రసిద్ధ గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్. సమాజంలో నివసించే మానవుడి జీవితాన్ని వివరించేదే చరిత్ర అని అభిప్రాయపడిన చరిత్రకారుడు GJ రీనియర్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా దగ్గర ఈ చరిత్రకు సంబంధించినటువంటి బుక్ లేకపోయినా చాలా చోట్ల విచారించి బుక్కును తీసుకుని మీకోసం నేను వీడియోలు చేస్తున్నాను. కాబట్టి మీరు లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అసంఖ్యాక జీవిత చరిత్రల సమాహారమే చరిత్ర అని పేర్కొన్న చరిత్రకారుడు థామస్ కార్లైల్ 1795-1881. మహాపురుషులు, పాలకులు, కళాకారులు, ప్రబోధకుల జీవితాలే చరిత్రగా పేర్కొన్నవాడు థామస్ కార్లైల్ 1795-1881. నిరాశ నిస్పృహలతో ఉండే సామాన్యులు కాకుండా మేధావులు మాత్రమే చరిత్రకు అవసరం అని పేర్కొన్నవాడు థామస్ కార్లైల్ 1795-1881. కార్లైల్ను విభేదిస్తూ చరిత్రలో గొప్పవారి జీవిత చరిత్రలనే కాకుండా వారి వృద్ధికి కృషి చేసిన లక్షలాది మంది గుర్తింపు లేని సామాన్యుల కృషి కూడా దాగి ఉంటుంది అని పేర్కొన్నవాడు ఏఎల్ రౌజ్. చరిత్రను మానవ స్వాతంత్ర్యం వివరించే గాథగా నిర్వచించినవాడు ఏఎల్ రౌజ్. గొప్ప మేధస్సు, ఉన్నతాశయాలు, ధీరోదాత్తులతో పాటు సామాన్య ప్రజల స్వేదం, కన్నీళ్లు, ప్రేమ చేత చరిత్ర చేయబడింది అని అభిప్రాయపడిన వారు జవహర్లాల్ నెహ్రూ. చరిత్ర విశ్వశక్తిని తెలుసుకునే సాధనం, భౌతిక రూపం కానటువంటిది, భావాత్మకమైంది అని చరిత్రను నిర్వచించిన వాడు GWF Hegel 1770-1831. మానవుల్లో దైవశక్తిని గుర్తించేదే చరిత్ర అని భావించిన వాడు GWF Hegel 1770-1831. కోరికలు, ఆశలు నెరవేర్చుకునే క్రమంలో మానవులు చేసే కార్యకలాపాలే చరిత్ర అని పేర్కొన్నవాడు కారల్ మార్క్స్ 1818-1883.
మానవులు, సమూహాలు తమ అవసరాలు తీర్చుకుని సంతృప్తి పొందేందుకు చేసే కార్యక్రమాలే చరిత్రలో ఉంటాయని పేర్కొన్నవాడు కారల్ మార్క్స్. చరిత్ర గొప్ప సంఘర్షణ, వర్గ పోరాటం అని ఇతని భావన కారల్ మార్క్స్. ఉనికిలో ఉన్న అన్ని సమాజాల చరిత్ర మొత్తం వర్గ పోరాటాలతో కూడినదే అన్నది ఎవరి వాదన? Karl Marx. మానవ స్వాతంత్ర్యాన్ని గురించి వివరించేది చరిత్ర అని పేర్కొన్న వాడు ఆక్టన్. బలమైన ఆయుధాలు, భుజశక్తితో బలమైన రాజ్యాలను నిర్మించడం కాదని, మేధోశక్తి వల్ల సాధించిన ఘనకార్యాలు, స్వేచ్ఛ స్వాతంత్ర్యాలే చరిత్ర అని అభిప్రాయపడినవాడు ఆక్టన్. చరిత్ర అంటే ఏమిటి, what is history అనే గ్రంథాన్ని రచించిన వాడు ఈహెచ్ కార్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చరిత్రకారుడికి యథార్థాల మధ్య గల నిరంతరంగా సాగే పరస్పర కార్య విధానం, గతానికి వర్తమానానికి నిరంతరంగా జరిగే అనంతమైన సంభాషణే చరిత్ర అని చరిత్ర అంటే ఏమిటి, what is history అనే గ్రంథంలో పేర్కొన్నవాడు ఈహెచ్ కార్. చరిత్ర సమకాలీనమైంది. సమకాలీన సమస్యల పరిష్కార క్రమంలో ఆధునిక దృష్టితో గతాన్ని అవలోకనం చేయడం అని పేర్కొన్నవారు ఈహెచ్ కార్. చరిత్ర కేవలం ఒక పాఠ్యాంశం మాత్రమే కాదు, సమస్త అధ్యయనాల నిలయం వంటిది అని అభిప్రాయపడ్డవారు డాక్టర్ ట్రెవిలియన్. చంద్ బర్దాయ్ రచించిన గొప్ప చారిత్రక కావ్యం పృథ్వీరాజ్ రాసో. మైథిలీ శరణ్ గుప్త రచించిన గొప్ప సాహిత్య గ్రంథం సాకేత్. ఊర్మిళ అనే పౌరాణిక పాత్రను గురించి వివరించే గొప్ప సాహిత్య గ్రంథం సాకేత్. ఊర్మిళ అనే పౌరాణిక పాత్రను గురించి వివరించే గొప్ప సాహిత్య గ్రంథమైన సాకేత్ను రచించిన వాడు మైథిలీ శరణ్ గుప్తా. ప్రపంచ చరిత్రకు పుట్టినిల్లు ఇయోనియా. చరిత్ర రచన శాస్త్రం ఎక్కడ ప్రారంభమైంది? ఇయోనియా. నిష్పాక్షికతతో, వివేకంతో చరిత్ర రచన గావించడానికి కృషి చేసిన వాడు దూసిడైడ్. చరిత్ర రచనలో సంఘటనలు వివరించడంతో పాటు వాటి వెనక ఉన్న కారణాలను కూడా వివరించిన వాడు పోలిబియస్. గ్రీకుల తర్వాత చరిత్ర రచనకు కృషి చేసిన వారిలో ముఖ్యులు రోమన్లు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. రోమన్ చరిత్రకారుల్లో ప్రసిద్ధులు లివి, టాసిటస్. చరిత్రను సంస్కృతి శాస్త్రంగా తీర్చిదిద్దిన ప్రముఖుడు ఇబన్ ఖల్దూన్, క్రీస్తు శకం 1332 1400. బుద్ధ చరిత్రను రచించిన వాడు అశ్వఘోషుడు. హర్ష చరిత్రను రచించిన వాడు బాణుడు. విక్రమాంకదేవ చరిత్రను రచించిన వాడు బిల్హణుడు. ప్రబంధ చింతామణి ఏ సంవత్సరంలో రచించారు? 1306. రాజతరంగిణి రచించిన వాడు కల్హణుడు. రాజతరంగిణి ఏ రాజుల చరిత్రను వివరిస్తుంది? కాశ్మీర్ రాజుల చరిత్ర. రాజతరంగిణి ఏ సంవత్సరంలో రచించబడింది? క్రీస్తు శకం 1148. అక్బర్ నామా గ్రంథ రచయిత అబుల్ ఫజల్. 1806వ సంవత్సరంలో హిస్టరీ ఆఫ్ బ్రిటిష్ ఇండియా గ్రంథంను రచించిన వాడు జేమ్స్ మిల్. చారిత్రక ఆధారాలు ఎన్ని? అవి ఏవి? 2. అవి 1 పురావస్తు ఆధారాలు, 2 సాహిత్య ఆధారాలు. పురావస్తు ఆధారాలలో ఉన్న భాగాలు ఎన్ని? అవి ఏవి? 3 భాగాలు. అవి 1 భౌతిక అవశేషాలు, 2 నాణ్యాలు, 3 శాసనాలు. సాహిత్య ఆధారాలు ఎన్ని? అవి ఏవి? 2. అవి 1 స్వదేశీ సాహిత్యం, 2 విదేశీ సాహిత్యం. రోమ్, ఆగ్నేయాసియాతో భారత్ సంబంధాలను వెల్లడిస్తున్న గ్రీకు రోమన్ రచనలు Megasthenes Indica, Periplus of the Erythraean Sea. భారతదేశంలోని వివిధ ప్రాంతాలను ప్రస్తావించిన టాలమీ రచన జాగ్రఫీ. భారతదేశ ప్రజల స్థితిగతులను, బౌద్ధ కేంద్రాలను వివరించిన చైనాకు చెందిన రచనలు ఫాహియాన్, హుయాన్చాంగ్ రచనలు. తబాకత్ ఈ నాసిరిలో గోరీ దండయాత్రలను వివరించిన వాడు మిన్హాజుద్దీన్ సిరాజ్. ఎవరి రచనలు మధ్యయుగ భారతదేశ చరిత్రను గురించి విలువైన సమాచారాన్ని అందిస్తున్నాయి? అమీర్ ఖుస్రు, జియావుద్దీన్ బరౌని.
Friends, inter first year, second year geography total bits ఉండే పీడిఎఫ్ కావాలంటే 200 రూపాయలు. కావాల్సిన వారు కాల్ చేయవలసిన నంబర్ 9966466776కి కాల్ చేసినట్లయితే పీడిఎఫ్ పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.